ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు, అట్లాగే ప్రతిపక్ష హోదా ఉన్న బొత్స సత్యనారాయణ గారు, ఎమ్మెల్సీ గారు, అట్లాగే మిగిలిన వైసీపీ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్ వారు ఈరోజు హాజరవటం జరిగింది. గవర్నర్ ప్రసంగిస్తుండగా వారు చేసిన పనికి ప్రజలు సిగ్గుతోటి తలదించుకోవాల్సిన అవసరం వస్తుంది. ఎందుకంటే ఈ ప్రభుత్వము విధి విధానాలు ఏ విధంగా చేస్తున్నారు అని చెప్పి ప్రభుత్వ పిక్చర్, ఓవరాల్ పిక్చర్ గవర్నర్ గారి ద్వారా మనము వారు చెప్తే ఉంటే, ఇక్కడ గొడవ చేసి వైసీపీ నేతలు గొడవ చేసి పేపర్స్ పైకి వారి పైన ఇసిరి చేయటం అనేది చాలా చాలా బాధాకరమైన విషయము. కానీ వైసీపీ వారు మర్చిపోయింది ఏంటంటే అక్కడ పోడియం దగ్గర ముగ్గురు ఉన్నారు. ఒకరు కౌన్సిల్ చైర్మన్ గారు, ఇంకొక ఆయన మన ఎమ్మెల్యేకి అసెంబ్లీ చైర్మన్, అసెంబ్లీకి స్పీకర్ గారు, అట్లాగే గౌరవనీయులైన గవర్నర్ గారు. ముగ్గురు ఒక పోడియం పైన ఉన్నప్పుడు పేపర్స్ ఇసిరితే వారు నియమించిన, ఇదివరకు వైఎస్ఆర్సీపీ వారు నియమించిన కౌన్సిల్లో స్పీకర్ గారిని కూడా, చైర్మన్ గారిని కూడా అవమానపరచడం అనేది కరెక్ట్ కాదు. ఇది వాళ్ళు పది నిమిషాలే ఉన్నారు, పది నిమిషాలు కూడా గందరగోళం సృష్టించారు. అంటే రాష్ట్ర ప్రజలు ఏ విధంగా తీర్పునిచ్చారో ఇంకా అది కూడా మర్చిపోలేదు వాళ్ళు. ఇంత గౌరవంగా మాట్లాడటము, లేకపోతే కేకులు వేయటము, అట్లాగే ప్లే కార్డ్స్ తీసుకొచ్చి మాకు న్యాయం చేయండి. ఏమేమి న్యాయం చేయాలి మీకు? ప్రజలు న్యాయం చేశారు మీకు. ప్రజలు మీకు పదకొండు సీట్లకే ఆఫ్ చేసి న్యాయం చేశారు. ఇప్పుడు పదకొండు సీట్లు ఉండి మీకు మాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి గొడవ చేయటం అనేది కరెక్ట్ కాదు. మీరు ఇంకెప్పుడైనా కావాలంటే వేరే వేరే ఫారంలో వచ్చి గొడవ చేసినా అది వేరే విషయం. కానీ గవర్నర్ గారు మాట్లాడుతున్నప్పుడు మీ మీరు చేతే నియమించబడిన కౌన్సిల్లో ఉన్న స్పీకర్ గారు ఉన్నప్పుడు కూడా మీరు ఇట్లా గొడవ చేయటం అంటే మీకు అసలు బేసిక్స్ కూడా తెలియనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దయచేసి ఇటువంటి పనులు రేపు నుంచి మీరు వస్తారో తెలియదు, రారో తెలియదు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ఇవాళ రావటానికి కారణం ఏంటంటే, ఇవాళ రాకపోతే ఆయన సీటు పోయినట్టే. ఎందుకంటే అరవై రోజులు కంపల్సరీగా ఉండాలి, అరవై రోజుల్లో ఒక్కసారి అనే భయంతో ఆయన వచ్చి ఉంటారేమో అని అనుకుంటున్నాం. తప్పనిసరిగా మిగిలిన వారు మరి వాళ్ళు వాళ్ళ ఇష్టము. మీకు పబ్లిక్ ఎన్నుకున్నది మీ ప్రజా సమస్యలని అసెంబ్లీలో ప్రస్తావించి మీ యొక్క నియోజకవర్గాల్లో అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి అనే ఉద్దేశంతో ప్రజలు మీకు ఓటు వేసి గెలిపించారు. మీరు లాస్ట్ టైం రాలేదు, ఇప్పుడు వచ్చి గొడవ చేసి వెళ్ళిపోతే దీనికి పరిష్కారం కాదు. బట్ ఏది ఏమైనా మీరు ఇదే విధమైన ప్రవర్తన కనుక ఉంటే ఈసారి ఇప్పుడు పదకొండు ఉన్నాయి సీట్లు, ఈసారి ఒకటి పోతుంది. ఒకటి పోవటం అంటే పదకొండులోంచి ఒకటి తీసేయడం కాదు, టెన్ లెవెన్ మైనస్ వన్ కాదు, మీకున్నది కేవలం ఒకటే ఉంటుంది, ఉన్న ఒకటి కూడా పోతుంది. కాబట్టి ఈ విధమైన ప్రవర్తన మంచిది కాదు. మీరు జగన్మోహన్ రెడ్డి గారు ట్రాప్లోంచి బయటికి రండి. వైసీపీ ప్రభుత్వము పోయింది, ఎప్పుడో పోయింది. వైసీపీ పార్టీ కూడా మూతపడిపోయిన పరిస్థితి ఉంది. దాంట్లో ఉన్న వాళ్ళు కూడా ఒక్కసారి విజ్ఞతతోటి ఆలోచించి మర్యాదల్ని కాపాడుకుంటూ ఉంటే బాగుంటుంది. ఆ పార్టీలో ఉండటమే అది మరి మీ ఇష్టం. మీరు బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉందేమో అని ప్రజలు అనుకుంటున్నారు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు నేతృత్వం వహిస్తున్న వైసీపీలో ఉండటం అనేది, మిగిలిన వారు కూడా ఉండటం అనేది బాధాకరమైన విషయమని కొంతమంది చెప్పారు. అయినా బయటికి రాలేనటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు బయటికి రాకపోతే రాలేదు, మీరు అక్కడే ఉండండి, లేకపోతే ప్రాబ్లం లేదు. కానీ అసెంబ్లీకి వచ్చి ఇట్లా గొడవ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇప్పుడు అదే జరిగితే వాళ్ళు వస్తే కన్స్ట్రక్టివ్ క్రిటిసిజము ఏదైనా ఉంటే ఈ ప్రభుత్వం ఇట్లా చేయలేదు, ఈ విధంగా చేస్తే బాగుంటుంది, కన్స్ట్రక్టివ్ క్రిటిసిజము వాళ్ళు ఉంటే చేస్తారు. మేము కన్స్ట్రక్టివ్ సజెషన్స్ ఇస్తాం. మిగిలిన మేము కూటమి ప్రభుత్వంలో ఉన్నప్పటికీ కూడా డెఫినెట్గా ప్రభుత్వానికి సజెషన్స్ ఇస్తే అందరు మంచి గురించి మేము డెఫినెట్గా మంచి సజెషన్స్ ఇస్తాము. తర్వాత ప్రభుత్వము తీసుకునే నిర్ణయము ప్రభుత్వం తీసుకుంటుంది.
కేవలం హాజరు కోసం వచ్చారని చెప్పేసి కూడా కొంత విమర్శలు వస్తున్నాయి. అంటే సస్పెన్షన్ పడకుండా.
కేవలం వాళ్ళు వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చింది సస్పెన్షన్ పడకుండా ఉండటం గురించే, తప్పించుకోవటం గురించే వచ్చారు. వచ్చి కనీసము ఈ రాష్ట్ర భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందా అని చెప్పి గవర్నర్ గారు చెప్పినప్పుడు కూడా వినటానికి కూడా ఓపిక లేనటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉంది. కేవలం పది నిమిషాలు పది నిమిషాలు పన్నెండు నిమిషాలు ఉండి ఉన్నారు ఆయన. అట్లాగే ఆయన మొత్తం అంతా మూకుమ్మడిగా రావటము, మూకుమ్మడిగా పోవటము. జగన్ గారు ఒక్కళ్ళే వచ్చే పరిస్థితి లేదు. అది పోనలేండి, అందరూ కలిసి వచ్చారు, మళ్ళీ అందరూ కలిసి గొడవ చేశారు. ఇది కరెక్ట్ కాదు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు, బొత్స సత్యనారాయణ గారు ఇద్దరు మాత్రం కూర్చొని ఉన్నారు.
డైరెక్షన్స్ వారు ఇచ్చారు. మిగిలిన వాళ్ళు వారు చెప్పిన డైరెక్షన్స్ ప్రకారము గౌరవ ఎంపీలు సారీ గౌరవ ఎమ్మెల్సీస్, ఎమ్మెల్యేలు కూడా వారు చెప్పిన డైరెక్షన్స్ ప్రకారమే స్పీకర్ గారు పోడియం దగ్గరికి వెళ్ళి పేపర్లు ఇసరటం జరిగింది. ఇది చాలా బాధాకరమైన విషయము, దుర్మార్గం. ఇది ప్రజలు కూడా తప్పనిసరిగా గౌరవించి అబ్జర్వ్ చేయాలి. ప్రజల మనసుల్లో జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో కనుక మనసులో కనుక ఉంటే తుడిచేయండి. ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు గురించి వైఎస్ఆర్సిపి వాళ్ళు సింబల్ కానీ జగన్మోహన్ రెడ్డి గారి ఫోటో కానీ మీ మనసుల్లో ఆయన చిత్రము పక్కకు తీసేయవలసిందిగా కోరుతున్నాను.